పిన్నెల్లి గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఓటర్లకు అవగాహన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఆదివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఎస్ఐ అమీరుద్దీన్ ఆధ్వర్యంలో ఓటర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని రకాల చర్యలు చేపట్టామని ఎస్ఐ తెలిపారు. అలానే మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో డబ్బు, మద్యం తరలించరాదని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రశాంతంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. అంతేకాకుండా ఏ సమస్య వచ్చినా కూడా పోలీస్ శాఖ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందని ఆయన తెలియజేశారు.